అందరికీ నమస్కారం. నా పేరు వై వెంకటరాముడు, కోడుమూరు నియోజకవర్గం, జనసేన పార్టీ, కర్నూలు జిల్లా. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్న విషయము సుగాలి ప్రీతి విషయం. సుగాలి ప్రీతి గారికి వాళ్ళ తల్లి గారికి నిజంగా వెన్నంటూ ఉండి వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళ బలం నేనని చూపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి మీద, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద జై భీమ్ భారత్ అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు జడ శ్రవణ్ కుమార్ గారు అనుచిత వ్యాఖ్యలు చేయడము నిజంగా మేము ఖండిస్తున్నాం. కోడుమూరు నియోజకవర్గం నుంచి ఆయన మాటలను మేము ఖండిస్తున్నాం. దళితులు మీరొక్కరే కాదు సార్, జడ శ్రవణ్ కుమార్ గారు, చాలామంది ఉన్నారు. మీరు ఏదన్నా మాట్లాడితే దళితుల నుంచి మరి ఎస్సీ ఎస్టీ నుంచి ఒక్క ఓటు కూడా జనసేన పార్టీకి, కూటమి ప్రభుత్వానికి వచ్చే ఎన్నికల్లో పడకుండా చేస్తాను అని అంటారు. అది అసాధ్యం. ఎందుకంటే ఒక ఇంట్లో పోషించే తండ్రి మాటనే కొడుకు వినే పరిస్థితి జనరేషన్లో లేదు. అలాంటిది మీ మాట ఎవరు వింటారని అనుకుంటున్నారు మీరు? పవన్ కళ్యాణ్ గారిని అనుచితంగా అన్యాయంగా నిందించడం సమంజసం కాదు. మీరంటారు ఎమ్మెల్యేలు మాట్లాడితే మీరేం చేస్తారు, గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతారా అని చెప్తారు. మరి ఆ గుడ్డి గుర్రానికి పోషించడానికి మీరు గుగ్గిలు పెడతారా జడ శ్రవణ్ కుమార్ గారు? మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక డిప్యూటీ సీఎంని పవన్ కళ్యాణ్ గారిని అలా మాట్లాడడము నిజంగా మీకు ఎలా అనిపిస్తుంది? ఒకసారి ఆలోచించాలి. సుగాలి ప్రీతి విషయంలో నిజంగా న్యాయం చేసింది జనసేన పార్టీ, వాళ్ళకు అండగా నిలబడింది జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారు. మరి పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఉన్న కేడర్, అది మీరు గమనించకుండా మీకు ఇష్టం వచ్చినట్టు ఆంధ్రప్రదేశ్లో నేను ఒక్కనే దళితున్నన్నంత రీతిలో అందరినీ నేనే నడిపిస్తానన్న రీతిలో మీరు మాట్లాడుతున్నారు. అది సమంజసం కాదు. పవన్ కళ్యాణ్ గారి వెంట కూడా దళితులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ వాళ్ళు, ఓసీ వాళ్ళు అందరూ జనసేన పార్టీలో కూటమి ప్రభుత్వం వెంట ఉన్నారు. అది గమనించగలరు. మీరు దయచేసి అనుచిత వ్యాఖ్యలు చేసేటప్పుడు మీరు ఒక హైకోర్టు జడ్జి రిటైర్డ్ అయినారు, తర్వాత సారీ హైకోర్టు జడ్జి నుంచి మీరు త్రిరాని అయిపోయి తర్వాత లాయర్గా కూడా చేశారు. మీకు ఒక గొప్ప అనుభవం ఉంది. మీరు ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మన దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మీలాంటి మీద ఉంది. కానీ మీరు ఇలా అనవసరంగా ఎవరినైనా నిందిస్తే మాత్రం ఆ గౌరవం తగ్గిపోతుంది. ఏం మీకు ఎక్కడైతే ఉన్నారో కొండ జాతి వాళ్ళు ట్రైబల్ ఏరియాలో చేసిన పనులు మీకు గుర్తు రావడం లేదా? జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో చేసిన పనులు గుర్తు రావడం లేదా? వాళ్ళని ఎందుకు మీరు ఆ పనులను ఎందుకు మీరు గుర్తు చేసుకోవడం లేదు? పవన్ కళ్యాణ్ గారు చేసే శక్తి ఉన్న మనిషి అని చెప్పలేకపోతున్నారే. అంటే నేను రౌండ్ టేబుల్ మీటింగ్ పెడతాను, లేదంటే నాతో ఛాలెంజ్గా వస్తారంటే నీతో ఛాలెంజ్గా రావడానికి మీరు నిజంగా నిజం మాట్లాడుతుంటే కదా మీతో ఛాలెంజ్ రావడానికి. మీరు ఒక పది మందిని సమకూర్చుకొని వాళ్ళతోనే రౌండ్ టేబుల్ మీటింగ్ పెడతా అంటారు, వాళ్ళతోనే ప్రెస్ మీట్ పెడతారు. పవన్ కళ్యాణ్ గారిని అనవసరంగా నిందించడానికి కంకణం కట్టుకున్నారు. ఇది కరెక్ట్ కాదు. సుగాలి ప్రీతి విషయంలో నిజంగా పార్వతి గారే ఒకప్పుడు చెప్పారు మా అన్న పవన్ కళ్యాణ్ గారు అని. మరి ఆ మాటలు మీరు వీడియోలు చూడండి, యూట్యూబ్లో కూడా ఉన్నాయి. మీరు దయచేసి జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి మాట్లాడడము సమంజసం కాదని మీకు తెలియపరుస్తూ ముగిస్తున్నాము. ఇట్లు వెంకటరాముడు, కోడుమూరు నియోజకవర్గం. Thank you.